తెలుగు టెలివిజన్ రచయితల సంఘం స్వంత కార్యాలయ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా founder president Nagabala Suresh Kumar, founder general secretary Rajendra Raju కాంచనపల్లిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఫౌండర్ ప్రెసిడెంట్ నాగబాల సురేష్ కుమార్ మాట్లాడుతూ, మొట్టమొదటగా రచయితలకు స్వంత కార్యాలయం ఉండాలన్న ఆలోచన తమ్ముడు రాజేందర్ రాజు కాంచనపల్లిదేనని అన్నారు. తాను స్వంతంగా లక్ష రూపాయలు విరాళం ఇవ్వడమే కాకుండా తన మిత్రుల ద్వారా లక్ష రూపాయలు విరాళాలు సేకరించిన ఘనత తమ్ముడు రాజేంద్ర రాజుకి దక్కుతుందని తెలిపారు. తెలుగు టెలివిజన్ రచయితల సంఘం శ్రీనిధి సహస్రధార చైర్మన్ గా, టెలివిజన్ రచయితల సంఘం ఫౌండర్ జనరల్ సెక్రటరీగా రాజేందర్ రాజు చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోతాయని తెలిపారు. మూడు సార్లు వరుసగా ఏకగ్రీవంగా టెలివిజన్ రచయితల సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఆరు సంవత్సరాల నిరంతర సేవ అభినందనీయమని తెలిపారు. టెలివిజన్ రంగంలో యాభై సీరియల్స్, ఐదు వేల ఎపిసోడ్స్ కి పైగా కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు రచించిన బంగారు నంది అవార్డు గ్రహీత రాజేంద్ర రాజు కాంచనపల్లి అని తెలిపారు. టెలివిజన్ రచయితల సంఘం తరపున ఎన్నో శిక్షణ శిబిరాలు, పుస్తక ఆవిష్కరణలు విజయవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. ఈ సందర్భంగా శ్రీనిధి సహస్రధార చైర్మన్ రాజేంద్ర రాజు కాంచనపల్లి మాట్లాడుతూ, ఆకలి నుండి పుట్టిన ఆఫీస్ రచయితల సంఘం సొంత కార్యాలయమని అన్నారు. ఈ కార్యాలయానికి సొంత ఇంటికి వచ్చినంత స్వేచ్ఛగా, ప్రేమగా ఎవరైనా ఎప్పుడైనా రావచ్చని తెలిపారు. ఊరుగాని ఊరు వచ్చిన సభ్యులు ఆకలితో అలమటించకుండా రచయితల సంఘం స్వంత కార్యాలయం అమ్మల అక్కున చేర్చుకుంటుందని తెలిపారు. నాకు ఈ ఆలోచన రావడానికి కారణం సతీష్ అనే యువ రచయిత అని తెలిపారు. డిగ్రీ చదివి టీచర్గా ఉద్యోగం చేస్తున్న వరంగల్కు చెందిన సతీష్ కళారంగంపై ప్రేమతో రచయిత కావాలని, దర్శకుడు కావాలని ఇండస్ట్రీకి వచ్చాడని, ఒక్కసారి నన్ను కలిశాడని తెలిపారు. కన్న తల్లిని ఉన్న ఊరిని వదిలిపెట్టి కళామ తల్లిపై ప్రేమతో ఇండస్ట్రీకి వచ్చిన వారికి ఇలాంటి పరిస్థితి రాకూడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రచయితల సంఘం కార్యాలయం ప్రారంభోత్సవం వేడుకలో ఎలక్షన్ కమిషనర్ పార్థసారథి, సినీ ప్రముఖులు రాజ్ కందుకూరి, విఎన్ ఆదిత్య, నల్లపూసలు బాబ్జీ, తోటపల్లి సాయినాథ్, జర్నలిస్టు ప్రభు, వంశీ, రామరాజు, మౌనశ్రీ మల్లిక్, బోయినపల్లి రమణ, అనిల్ కోనపాల తదితరులు పాల్గొన్నారు.